తెలుగువారి number 1 choice Telugu matrimony.
Telugu రాష్ట్రాల్లో కాషాయ పార్టీ నయా స్ట్రాటజీ ఫాలో అవుతోంది. యాత్రే విజయానికి మాత్ర, అది ఫాలో అయితేనే అధికార పాత్ర అంటూ దూకుడు చూపిస్తూనే కార్యకర్తల్లో జోష్ నింపుతున్నారు ఇద్దరు నయా నాయకులు. ప్రతి పల్లెలో ఎగరాలి కాషాయ జెండా, మోదీనే ఉండాలి అందరి గుండె నిండా అంటూ జోష్లో ఉన్నారు. మరి ఆ ఇద్దరి నాయకుల స్ట్రాటజీ సక్సెస్ అవుతుందా? ప్రతి పల్లెలో కమలం జెండా ఎగిరేనా?
తెలుగు రాష్ట్రాలకు కొత్త అధ్యక్షులు వచ్చారు. వచ్చి రావడంతోనే మంచి స్ప్రింగ్ లో ఉన్నారు. ఇటు తెలంగాణలో రామచంద్రరావు, అటు ఏపీలో మాధవ్ దూకుడు చూపిస్తున్నారు. ఇద్దరు నేతలు ఒకే టార్గెట్ పెట్టుకొని ఒకే వ్యూహంతో ముందుకెళ్తున్నారు. పల్లె పల్లెకు పార్టీ వెళ్లాలి, మారుమూల గ్రామాల్లోనూ బీజేపీ పేరు మార్మోగిపోవాలంటూ పర్యటనలకు శ్రీకారం చుట్టారు. పార్టీని బలోపేతం చేసి అధికారంలోకి రావడమే టార్గెట్ గా పెట్టుకుని పని మొదలుపెట్టారు. కొత్తగా వచ్చిన లీడర్ని కాదు, ప్రజా సమస్యలు పక్కాగా తెలిసిన పాత నాయకుణ్ణి అంటున్నారు ఏపీ బీజేపీ అధ్యక్షుడు మాధవ్. ఈ నెల 26 నుంచి రాష్ట్ర పర్యటనకు ఆయన శ్రీకారం చుట్టారు. కడపనే తొలి గడపగా ఎంచుకున్నారు. కడప నుంచి మొదలుకొని అన్ని జిల్లాల్ని చుట్టేస్తానంటున్నారు. ఎక్కడికక్కడ కార్యకర్తలతో విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహిస్తూ వాళ్ళలో జోష్ నింపే ప్రయత్నాలు చేస్తున్నారు. ఏపీలో ఎక్కడా చూసినా కాషాయ జెండాలే కనిపించాలన్న టార్గెట్ పెట్టుకున్నారు.
అందరినీ దగ్గరికి వెళ్ళే విధంగా ఒక ప్రయత్నం, వినూత్నంగా చేసే ప్రయత్నం కూడా చేస్తాం. అలాగే భారతీయ జనతా పార్టీ జెండా ప్రతి గ్రామానికి తీసుకెళ్లే ప్రయత్నం కూడా దీంట్లో భాగంగా ఉంటుంది. ఆ విధంగా వ్యూహరచన చేసి ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాం. పార్టీ యొక్క కార్య విస్తరణ కోసమే ఈ యొక్క పర్యటన.
ఇటు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు మాధవ్ కంటే ఎక్కువగా హుషారుగా కనిపిస్తున్నారు. వచ్చి రావడంతోనే అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ పై తనదైన స్టైల్లో విరుచుకుపడ్డ ఆయన వచ్చే ఎన్నికల్లో అధికారమే లక్ష్యంగా అడుగులేస్తున్నారు. సింగిల్ అజెండా, తెలంగాణలో ఎగరాలి కాషాయ జెండా, నేతలంతా పనిచేయాలి ఎలాంటి భేదాలు లేకుండా అంటున్నారు.
కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణకు చేసినటువంటి మోసం గురించి చెప్పండి. ప్రజలు మనకు గెలిపించాలనే ప్రయత్నాలు ఉన్నారు. మనం ప్రజల దగ్గర కలిసి ఐక్యతంతో మనం ముందుకు వెళితే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తుంది, వచ్చి తీరుతుందనే విషయానికి నమ్మకం నాకున్నది.
మొత్తంగా రాష్ట్రాలు వేరైనా బీజేపీ అజెండా మాత్రం ఒకటే. పల్లె పల్లెకు పార్టీ జెండా వెళ్లాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నారు నయా అధ్యక్షులిద్దరూ.
తెలుగువారి number 1 choice Telugu matrimony.